అవు పిల్ల, ఇంత మందు పోయన్నా, ఓ పెగ్గు తాగుతావా?
ఏంది నీకు ఎట్లా కనబడతానా?
బంతిలో కూర్చున్నావు అని మర్యాద కొద్ది అడిగినా దానికే తప్పు పట్టుకోవద్దు.
అబ్బ గట్ల కోపానికి రాకే. ఓ అన్న, నీకు ఎట్లా కనబడుతుంది నా పెళ్ళం? తాగేదాని లెక్క కనబడుతుందా?
ఏదో తాగుతా అని మర్యాద కొద్ది అడిగినా నువ్వు కూడా గట్లా అంటున్నావేంద్రా?
అంటే నా పెళ్ళం ఎప్పుడైనా దాగంగా చూసినావా? ఇంకా మర్యాద కొద్ది అడిగినా అని అనబడుతుంది. ఏం మాట్లాడుతున్నావు? నోట్లోకి ఎట్లా వచ్చింది నీకు ఆ మాట? నా పెళ్ళం కింద థమ్స్అప్ అన్నదాగదు ఎరికేనా?
వసినీ పాపం పాడుగాను, నేనేమన్నారా? పెళ్ళమ్మగులు నా మీదకే పడబట్టరి.
ఆ నువ్వు మంచిగా మాట్లాడినావని మెచ్చుకోమంటావా, ముద్దించుకోమంటావా, ముద్దించుకోమంటావా?
అరే నీ మెచ్చుకున్నాడద్దు, నువ్వు నన్ను ముద్దించుకున్నాడద్దు, నువ్వు నన్ను ముద్దించుకున్నాడద్దు, నా పెగ్గేది నేను తాగుతారా?
సిరి, నువ్వు ఇటు జరిగే, నేను ఇటు ఇటే జరుగుతుండు.